ఈరోజు మనం చేసుకోబోయేది బోటీ కర్రీ. దానికి కావాల్సిన పదార్థాలు: ఉడికించుకున్న బోటి, టమాటా, ఉప్పు, కారం, ఆయిల్, పచ్చిమిర్చి, కొబ్బరి పేస్ట్, కొత్తిమీర, ఉల్లిపాయలు, గరం మసాలా, పసుపు, ధనియా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా దినుసులు. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక మసాలా దినుసులు వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలి. తరువాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తరువాత ముందుగా ఉడికించి పెట్టుకున్న బోటీని అందులో వేయాలి. బాగా కలుపుకోవాలి. కలుపుకొని కాసేపు ఉడికించుకోవాలి మూత పెట్టుకొని. బోటి వాటర్ అన్నీ దగ్గరికి అయ్యి మంచిగా ఫ్రై అయ్యింది. ఇప్పుడు అందులో ఉప్పు వేసుకోవాలి, కారం వేసుకుని బాగా కలుపుకోవాలి.
అది వెనకాల గ్యాస్.
అందులో కొబ్బరి గసాలా పేస్ట్ వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి.
కలుపుకొని మూత పెట్టి ఒక 3 నిమిషాలు ఉడికించుకోవాలి. బోటి దగ్గరికి మంచిగా ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులో టమాటాలు వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. అందులో బోటీని ఉడికించిన వాటర్ వేసుకోవాలి. కలుపుకొని కాసేపు ఉడికించుకోవాలి. ఇందులో కొద్దిగా ఉడికించుకున్న దొబ్బ వేసుకోవాలి. బోటి బాగా ఉడికింది. ఇందులో ఇప్పుడు బాగా కలుపుకొని ఇందులో ధనియా పౌడర్ వేసుకోవాలి. తరువాత గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టాలి. బోటి కర్రీ రెడీ అయింది. ఆయిల్ మంచిగా పైకి తేలింది. దీన్ని ఒక సర్వీస్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలి. బోటి కర్రీ రెడీ అయిన దాన్ని ఆనియన్స్, కొత్తిమీర, నిమ్మకాయలతో గార్నిషింగ్ చేసుకొని సర్వ్ చేసుకోవాలి. ఎంతో రుచికరమైన ఈ బోటీ కర్రీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.